వచనం చూడండి, లూకా సువార్త 18:1 నుండి 6 వరకు చూసుకొని మనం క్లోజ్ చేసుకుందాం. Right, parable of persistent widow, లూకా సువార్త 18వ అధ్యాయము.
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయవలెనని ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులు లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను.
రైట్,
ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలం ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులు లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెడుతున్నది కనుక ఆమె మాట వినుడి. దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తనను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే కదా ఆయన ఆలస్యం చేస్తున్నాడని మీతో చెప్తున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము.
రైట్. ఇక్కడ మనం చెప్పవలసిన పాయింట్ ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక ప్యారబుల్, ఏమంటారు, ఉపమానం.
ఉపమానం.
ఎస్, ఉపమానం చెబుతూ ఉన్నారు. ఆ ఉపమానంలో ఇక్కడ ఏంటంటే దేవునికి భయపడినటువంటి మనుషులను లక్ష్య పెట్టకు ఉన్నటువంటి ఒక న్యాయాధిపతి. అంటే ఇప్పుడు మనం ఆలోచన చేయండి, న్యాయము తీర్చేటువంటి న్యాయాధిపతి దేవుణ్ణి పట్టుకోడట, మనుషులు లక్ష్య పెట్టేటట. ఆయన కూర్చున్నాడు మరి సీట్లో. అలాంటి వాళ్ళు కూడా లోకంలో ఉంటారు. ఉన్నను కూడా మనం ఏం చేయాలి? ఆమె ఏం చేసింది? ఆమె ఏం చేసిందంటే, ఆమె ఆ పట్టణంలో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చిన ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుచూ వచ్చెను. కానీ ఈ పెద్ద మేధావి ఏం చేశాడు? న్యాయాధిపతి అతడు కొంతకాలం ఒప్పుకొనక పాపా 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 అని రిజెక్ట్ చేశాడు. తర్వాత అతడు, నేను దేవునికి భయపడక మనుషులను లక్ష్య పెట్టక ఉండినను. అరే ఏంట్రా, నేను దేవునికి భయపడను, మనుషులు కూడా పట్టించుకోను, నేను న్యాయాధిపతి, నాకు ఎవడు అవసరం లేదు, అయినా కూడా వచ్చి నన్ను ఎట్లా అడుగుతుంది ఏంట్రా అని అనుకొని లక్ష్య పెట్టుక ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచుండరా బాబోయ్, నేను ఇంత మూర్ఖంగా ఉన్నా, ఇంత క్రూరంగా మూర్ఖంగా ఉన్న మనిషి ఎవరు? న్యాయాధిపతి అండి, సామాన్యుడు కాదు. న్యాయం కోసం ఎవరు వచ్చారు? విధవరాలు వచ్చింది. అంటే ఇట్లా ఉన్నా కూడా నన్ను తొందర పెడుతుంది అంటారా బాబు అని ఆ వచ్చి కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకుంటున్నట్లు ఆమెకు న్యాయం గోజాడుకోకుండా వేసేయాలా అనుకొని ఆమెకు న్యాయం తీరుతున్నాను అంటే ఆమెకు న్యాయం తీర్చాలని ఒక రోజు ఆయన హృదయంలో అనుకొని తీరుతునని తనలో తాను అనుకున్నాడు. అంటే న్యాయం తీర్చాలి అంటే ఎక్కువ సార్లు మనం రిక్వెస్ట్ చేయడం వలన, ఎక్కువ మనం మన మాటలు ఈరోజు చూడండి, మన మాట, ఆమె విడో మాట, విధవరాల మాట ఆయా న్యాయాధిపతి వినలేదు, పట్టించుకోలేదు. అలా అడగడం వల్ల multiple request, multiple request, multiple request, ఒక రోజు కాకపోతే ఒక రోజు, ఒక రోజు కాకపోతే ఒక రోజు, ఒక రోజు కాకపోతే ఒక రోజు, ఎందుకు ఆయనే నా న్యాయాధిపతి, ఆయనే నాకు న్యాయం తీర్చాలా అని ఇలా అడగడం వల్ల ఒక రోజు బాబోయ్ ఇదేంది బాగాలేదని చెప్పేసి న్యాయం తీర్చాలి అని అనుకున్నాడు. అంటే ఇక్కడ మనం సెల్ఫ్ డిఫెన్స్ కి ఎలా ఉపయోగపడుతుంది అని అంటే, నేను అడుగుతున్న మాట, మనము క్రైస్తవులుగా ఉన్నటువంటి మనము ఒక క్రైస్తవులలో ఎవరైనా ఆ మందిరాన్ని పగలగొట్టారంటే ఎవరు ఒక్క న్యూస్ ఛానల్లో కనబడదు, కనిపిస్తుందండి? ఒకరిని వచ్చి విపరీతంగా కొట్టారంటే న్యూస్ ఛానల్, ఏం క్రైస్తవుడు ఏమైనా దొంగోడా అంటే అట్లా అనకూడదు. క్రైస్తవుడు ఏమైనా లోకంలో పోయి వేరే వాళ్ళతో గొడవ పెట్టుకునేవాడు అంటే అట్లా అనకూడదు. ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడు ప్రేమ స్వరూపం అంటే వాడు ఎవడైనా ఉంటే వాడు క్రైస్తవుడే. ఎందుకు? మనం నమ్ముకున్న ఆయన ప్రేమామయుడు కనుక. ఇంత ప్రేమ కలిగిన వాడు లోకంలో వెళ్ళి నలుగురికి మంచి మాటలు చెబుతుంటే, వాణ్ణి కొడుతుంటే ఒక్కడు కూడా పట్టింపు లేదండి ఈరోజు సమాజంలో. ఎవరికి పట్టింపు ఉంది చెప్పండి? ఎంఆర్ఓ లోకల్ పోలీస్ స్టేషన్లో ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఎవడు కూడా పట్టించుకోవట్లేదండి. ఉదాహరణకు చూద్దాం, మొన్న మన ఎవరు మన ప్రవీణ్ పగడాల వారి కేసు గురించి చూస్తే ఆయన రోడ్డు యాక్సిడెంట్ లో చనిపోయాడని కొంతమంది, హత్య అని కొంతమంది, చాలా ఆధారాలు ఉన్నాయి హత్యగా ఆయన చంపబడ్డాడు అని చెప్పేసి తేలింది, రైట్? అయితే ఇప్పుడు క్రైస్తవులలో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి ఆయన హత్య చేసి చంపబడ్డాడు అనేటువంటి భావనలో మనం అందరము ఉన్నప్పుడు, ఓకే, అయితే ఇంత ఇదిగా మనం మాట్లాడుతున్నప్పుడు ఒక్క ఛానల్ వచ్చాడండి? ఎవరో లోకల్ టీవీ యూట్యూబ్ లోను ఇక్కడ అక్కడ చిన్న చిన్న ఛానల్ వచ్చారు. నెంబర్ 2, ఎవడైనా మరలా చెప్తున్నా, ఎవడైనా మన దగ్గరికి వచ్చి అంటే ఓ పలానా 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 అని మాట్లాడే వాళ్ళు ఉన్నారా అంటే ఎవరు లేరు. ఎవరైనా అధికారి మన దగ్గరకు వచ్చి మాట్లాడారంటే ఎవరు మాట్లాడలేరు. అది అయిన తర్వాత ఈ సీఎంలు లేదంటే ఈ అధికారులు ఆయన చనిపోయిన తర్వాత వారం తర్వాత రెస్పాండ్ అవుతారా? ఆయన నిద్రపోతారా? ఎన్ని రోజులు రాష్ట్రంలో నిద్రపోతున్నారా? Are we not a citizen of India? మనం ఆ దేశానికి సంబంధించిన వాళ్ళం కాదా? ఎందుకంత చిన్న చూపు? ఎందుకు ఆ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు? ఎందుకు ఆ విధమైనటువంటి చిన్న చూపు ఉందంటే ఇదిగో ఈ ఉదాహరణ మనం అర్థం చేసుకోవాలి. పట్టించుకోరండి, పట్టించుకోరు. అయినా కూడా మనం ఏం చేయాలి? Fight legally, fight legal. ఇది ఇక్కడ చెప్తున్నది. ఎందుకు లీగల్గా ఫైట్ చేయాలి అంటే డిఫెండ్, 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 డిఫెండ్. అంటే ఆ యొక్క విధవరాలు ఏ విధంగా మల్టిపుల్ టైమ్స్ ఆ న్యాయాధిపతిని అడిగిందో ఆ విధంగా అడగడం వలన, మల్టిపుల్ టైమ్స్ మనము వెళ్ళడం వలన, డిఫెండ్ చేయడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే ఏదో ఒక రోజు మనకు న్యాయం దొరుకుతుంది. మన ప్రార్థనలు మన దేవుడు వింటాడు. దేవుడు ఎవరి హృదయాన్నన్నా కదిలించగలిగినటువంటి దేవుడు గనుక మనకు న్యాయం దొరుకుతుంది. కనుక క్షమించాను అని అంటే లీగల్ గా వెళ్ళకూడదని కాదు. క్షమించడం మంచిదే, సంతోషమే, క్షమించడం ఓకే, that is the అంటే గుడ్ హార్ట్, అది మంచిదే. కానీ లీగల్ గా ప్రొసీడ్ అవ్వడం ఏంటి అని అంటే మనల్ని మనము కాపాడుకోవడం, ఒక రక్షణ వలయం. ఈ రోజు నేను క్షమించాను అని చెప్పేసి నీకు నువ్వే వెళ్ళిపోయావు, నీకు సైలెంట్ అయిపోయావు అంటే మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? డిఫెన్స్ ఇవ్వగలుగుతున్నావా? ఈ రోజు నువ్వు క్షమించావు, okay right, and moreover you need a defence. అంటే మనకందరికి డిఫెండ్ కావాలి, మనకందరికి రక్షణ కావాలి, మనకందరికి స్వీయ రక్షణ కావాలి, మనకందరికి ప్రాణ రక్షణ కావాలి అని అంటే లీగల్ గా న్యాయస్థానానికి కూడా మనం వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే న్యాయము అది దేవుని న్యాయమే. ఈ రోజు ఈ ప్రపంచంలో ఉన్న ప్రపంచ దేశాలన్నీ కూడా బ్రతుకుతున్నది, పరిపాలనలో ఉన్నది, ప్రతీది కూడా దేవుని మాటతోనే నడుస్తున్నాయండి. తర్వాత వీళ్ళేమో కొంచెం అతి తెలివితేటలు వచ్చేసి అక్కడ ఇక్కడ అది ఇది అని చెప్పేసి కొన్ని రూల్స్ పెట్టుకున్నారు తప్ప ప్రతి దానికి కూడా మూలం ప్రభుత్వాలు, రాజ్యాలు, దేశాలు, రాష్ట్రాలు ప్రతీది కూడా దేవుని మాటలో నుండి వచ్చినవని మనం గ్రహించాలి. కాబట్టి ఇంత చిన్న విషయాన్ని మనము క్రైస్తవుల్లో చాలా మంది ఆలోచించకపోవడం, సెల్ఫ్ డిఫెన్స్ గురించి పూర్తిగా తెలియకపోవడం, తమను తాము కాపాడుకోవాలి, తమ ఆస్తులను కాపాడుకోవాలి, తమ ఫ్యామిలీలను కాపాడుకోవాలి, పిల్లలను కాపాడుకోవాలి, భార్యను కాపాడుకోవాలి, ఈ విధంగా కాపాడుకోవాలి అనేటువంటి ప్రాథమికమైనటువంటి సూత్రాలే చాలా మందికి తెలియకపోవడము, ఆలోచించకపోవడము చాలా విచారకరంగా ఉంది. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. చివరిగా ఈ విషయాన్ని గ్రహించి, దేవుని మాటలు, దేవుడు రాసిన విషయాలు గ్రహించి ఎన్నో దేశాలు, ఎన్నో ప్రాంతాలు సెల్ఫ్ డిఫెన్స్ ను ఉపయోగించి ఆ దేశాలలో ఆ యొక్క క్రిమినల్స్ ను తగ్గించారు, దొంగతనాలను తగ్గించారు, దోపిడితనాన్ని తగ్గించారు. రైట్? చాలా దేశాలు మీరు ఒకసారి రివ్యూ చేసి చూడండి. ఈ విధముగా సెల్ఫ్ డిఫెన్స్ అనేటువంటిది కొన్ని కొన్ని ప్రపంచ దేశాలే, ప్రపంచ వార్లు ఉన్నాయి కదా, ఏమి world war number 1, world war number 2. World war లో కొన్ని దేశాలు కొన్ని దేశాల మీద వెళ్ళాలి అనుకుంటే ఆ సెల్ఫ్ డిఫెన్స్ వల్ల, అయ్యో ప్రతి ఒక్కరితో సెల్ఫ్ డిఫెన్స్ ఉంది, అయ్యో ప్రతి ఒక్కరితో గన్స్ ఉన్నాయని చెప్పి ఆ దేశాలు ఏం చేసాయి తెలుసా? పోకుండా భయపడిపోయి పారిపోయాయి. సెల్ఫ్ డిఫెన్స్ ఉండేటువంటి పవర్ అది. సెల్ఫ్ డిఫెన్స్ తో మనము కాపాడబడతాం, మన ఫ్యామిలీలు కాపాడబడతాయి. తర్వాత ప్రేమించడము, దేవుడు పని చేయడం అనేటువంటిది మన జీవితాలలో బయలుకి రావడం అనేది. కాబట్టి ఈ విధముగానే ప్రతి దేశాలలో కూడా ఈ విధంగా పీనల్ కోడ్స్ పెట్టుకోవడం, సెల్ఫ్ డిఫెన్స్ ఇంప్లిమెంట్ చేయడం, ఆ విధంగానే గన్స్ ఇస్తున్నారు. ఏమండి, ఆడు డబ్బులు ఎక్కువ ఉన్నాయంటే వాడు పర్మిషన్ తెచ్చుకున్నాడంటే వాడు గన్ను పెట్టుకున్నాడట. అంటే మీ మిగతా వాళ్ళు ఎవరైనా ప్రాణభయం ఉంది అని అంటే వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ చేయకూడదా? చేయొచ్చు, ఎవరు వద్దనలేదే. ఇండియాలో కూడా వేరే వేరే దేశాల్లో కూడా ఎవరైనా సెల్ఫ్ డిఫెన్స్ చేయకూడదు అని ఎవరైనా అన్నారా? సెల్ఫ్ డిఫెన్స్ చేస్తే మేము మిమ్మల్ని పోయి దాంట్లో వేస్తామని చెప్పి ఎవరైనా అన్నారా? లేదే, ఎవరేమనరే. గవర్నమెంట్ కూడా లైసెన్స్ ఇచ్చేసింది మనకి. మనం సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవాలి అంటే ఏంటి? మన ప్రాణాలను మనం కాపాడుకోవాలి. కనుక ఈ విషయాన్ని గ్రహించుకొని మనం మన జీవితాల్లో ఉండవలసిందిగా ప్రభు పేరట తెలియజేస్తాం.